శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గౌరీదేవి గౌతముల కథనం విని ఇంకనూ ఆయననిట్లడిగెను: ఓ సర్వధర్మజ్ఞుడైన మహర్షి, సోనాద్రినాథుని ప్రదక్షిణా మహత్యమును కూడా వినగోరుచుంటిని. నా కుతూహలమును మన్నించి దయతో నాకు దాన్ని వివరింపగోరుచున్నాను. దీనికి నీవే సమర్థుడవు. పూర్వం ఎవరెవరు ఏ కాలమందు ప్రదక్షిణం ఆచరించి ఉన్నారో దాని పద్ధతి ఏమో నాకు తెలుపవలెను. బ్రహ్మ సనత్కుమారునికి ఇట్లా వివరించెను. ఇట్లు ప్రశ్నించబడిన గౌతములు అంబకిట్లు ప్రత్యుత్తరమొసగిరి: ఓ దేవి వినుము. మహేశ్వరుడు నాకిట్లా ఆనతిచ్చెను. గౌతమ, నేను సోనశైలంగా జగత్తును ప్రకాశించుచున్నాను. నా చుట్టూను సర్వదేవతలను పరివేష్టించి ఉన్నారు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే అని చెప్పబడినది కదా. జన్మాంతర పాపములు ఏవేవి కలవో అవి ఎల్లనూ ప్రదక్షిణం వల్ల నశించును. అశ్వమేధ కోటిలో, వాజపేయ కోటిలో సర్వతీర్థ స్నానములు చేసిన ఫలితము నా ప్రదక్షిణ మాత్రమున లభించును. ఎంతటి నికృష్ట జన్మగల వారికైనను అరుణగిరి ప్రదక్షిణం చేత సర్వశాస్త్ర పారంగతత్వము లభించును. సమస్త యజ్ఞకర్మల ఫలమును వారిని పొందును. ఒక అడుగుతో భూలోకం, రెండవ అడుగుతో అంతరిక్షం, మూడవ అడుగుతో స్వర్గము లభించును. మొదటి అడుగుతో మానసిక పాపములు, రెండవ దానితో వాక్కుకు సంబంధించిన పాపము, మూడవ దానితో శారీరక పాపం నశించును. ఒక అడుగు ప్రదక్షిణతో సర్వపాప ప్రణాశనమగును. రెండవ దానితో సర్వతపఫలం లభించును. ఈ అరుణగిరిని చుట్టుకుని అనేక సిద్ధులు, దేవతలు, మహర్షులు ఆశ్రమములున్నవి. ఈ గిరిశిఖరం మీద నేను సిద్ధరూపంతో సదా దేవతల చేత అర్చింపబడుచుందును. ఈ గిరి అగ్నిమయమనియు దాని అంతర్భాగమున సర్వభోగయుతమైన గుహ ఉన్నదని ధ్యానించుకొనుచు చాలా మెల్లగా ప్రదక్షిణ చేయవలెను. ఇది నా అష్టమూర్తిమయమని ధ్యానిస్తూ ప్రదక్షిణ చేయవారి పాతకములన్నింటినీ నేను పరిహరింతును. నా ఈ సోనాచల రూపమునకు నిత్యము ప్రదక్షిణం చేయువారికి నిత్యత్వం ప్రసాదించును. అట్టి వారి పాదరజం భూమిని పవిత్రం గావించును. సోనాద్రికి నమస్కరించి ప్రతి దిక్కును స్తుతించుచు ప్రదక్షిణమాచరించుచు ఎవరి చేతిని పట్టుకొనక అతి మందంగా ప్రసవ సమయం సమీపించిన స్త్రీ వలె త్వరపడక ప్రదక్షిణ చేయవలెను. తాము నడుచుచున్నప్పుడు అడుగుల సవ్వడి వినబడరాదు. జ్ఞాన సంపన్నులైన వారు స్నానం చేసి శుభ్రవస్త్రములు ధరించి భస్మధారణ గావించి శివస్మరణ చేయుచు అడుగులు వేయవలెను. త్రోవయందు మనవులు, దేవతలు, సిద్ధులు, ఇతర వాయురూపులు కిక్కిరిసి నడుచుచుందురని గుర్తించి వారి తోవ కడ్డం కాని రీతిని నడవవలెను. ఎరిగిన వారు వీటిని అన్నింటినీ గమనించుకొనుచు ప్రదక్షిణ చేయవలెను. శివనామ సంకీర్తనం చేయుచో గాని శివనృత్యం చేయుచో గాని భక్తులతో కలిసి నడవవలెను. నా యొక్క అనన్య చింతన చేయుచో ఆనందమగ్నులై నా మహత్యం తలుచుకొనుచో ముందుకు సాగవలెను. త్రోవల అర్ధులకు దానములిస్తూ పరోపకారం చేయుచో అతి దయాహృదయంతో అస్తికులు ప్రదక్షిణ చేయవలెను. కృతయుగంలో అగ్నిమయము, త్రేతాయుగంలో మణిమయము, ద్వాపరమున హేమమయము అయిన ఈ గిరి కలియుగమున మరకతాచలమైనదని ధ్యానించవలెను. అరుణము, స్ఫటిక స్వరూపము, స్వయంప్రభము అనియును ధ్యానిస్తూ ప్రదక్షిణం చలపవలెను. నేను అవాంగ్మానస గోచరుడను, అప్రమేయుడను, అగ్నిమయుడను అయి దరి చేరరాని వాడనైనను అచల రూపుడనై దర్శన లభ్యుడనైతినని భావించుకొనుచు నడుచువారికి నేను అతి సన్నిహితుడవుదును. అట్టి వారి పాదరజం మానవులకు అజరామత్వం ప్రసాదించును. ఈ సోనాద్రి ప్రదక్షిణం చేయు వారి పాదములను మోయుటకు దేవతల వాహనములు పరస్పరము పోటీ పడుచుండును. నడుచువారికి కాలునకు కల్ప వృక్షాదులు నీడనిచ్చును. అరుణాద్రిని ప్రదక్షిణం చేయు వారిని సేవించుటకు దేవగంధర్వ గణములు కోటులు నిత్యము సర్వసన్నద్ధముగా ఉండును. ప్రదక్షిణ గావించు వారి పాదరజం సోకి పవిత్రమైన వీధి శివపద ప్రాప్తిని కలిగించును. గిరికి ప్రదక్షిణం చేసిన వారి శరీరం తత్క్షణం వజ్ర శరీరమై దివ్యతనువై పోవుట తథ్యం. అదృశ్యులై పర్వతమునకు పరిక్రమం చేయుచున్న దేవతలు ప్రదక్షిణం ఆచరించుచున్న వారికి వారి వారి భక్తి శ్రద్ధ వినయాలకు సంతసించి కోరిన కోర్కెలు తీర్తురు. పూర్వం 33 మాత్రమే ఉన్న దేవతలు సోనాద్రిని ప్రదక్షిణం గావించినందువల్ల ఒక్కొక్కరు కోటి దేవతారూపం పొంది 33 కోట్ల దేవతలైరి. సూర్యుడు మొదలైన గ్రహములు అట్లే భూమి మీద గ్రహపతులైరి. భానువార ప్రదక్షిణ చేసిన వారు సూర్యమండలమును భేదించుకొని శివపురం చేరుకొందురు. సోమవార ప్రదక్షిణం అజరామరత్వం ఇచ్చును. మంగళవార ప్రదక్షిణం సార్వభౌమత్వం మొసగును. బుధవార ప్రదక్షిణ సర్వజ్ఞత్వమును మహాపాండిత్యమును ప్రసాదించును. బృహస్పతివారమున ప్రదక్షిణం సర్వదేవతలు నమస్కరింపదగిన లోకగురుత్వం ప్రసాదించును. శుక్రవారపు ప్రదక్షిణము సర్వసంపత్ప్రదాయిని అయి విష్ణుపదం పొందించును. శనివారపు ప్రదక్షిణం చే గ్రహపీడలు వదిలిపోయి విశ్వవిజయం ప్రాప్తించును. నక్షత్ర దేవతలందరూ పూర్వం నాకు ప్రదక్షిణం చేసి పుణ్యం పొంది ఉన్నారు. తిథులు, కరణములు, యోగములలో నాకు ప్రియమైనవి అభీష్ట ప్రదాతలగును. సర్వముహూర్తములు, హోరలు, సౌమ్యములు అన్నీయు నా ప్రదక్షిణం గావించు వారికి శుభప్రదములగును. ప్రదక్షిణ అను పదంలో ప్రా అనిన బలముగా కొట్టివేయునది అనియు, దా అను అక్షరం వాంఛితములు నిచ్చినదియు, క్షీ అన క్షీణింపచేయునది, నకారం ముక్తి ప్రదాయకమని అర్థం. దుర్బలులు కృశించిన శరీరం గలవారు నాకు ప్రదక్షిణ గావించుటచే సర్వపాప విముక్తులగుదురు. నన్ను చుట్టుట త్రిలోక ప్రదక్షిణమగును. లోకపాలకులు, దిక్పాలకులు, కారణేశ్వరులు నన్ను ప్రదక్షిణించి వారి వారి పదములలో సుస్థిరులైనారు. ఉత్తరాయణ పుణ్యకాలం నందు నేను సహితం గణములతోనూ దేవఋషి సమూహములతోనూ నా స్వరూపమే అయిన అరుణగిరికి ప్రదక్షిణం చేయుచుందును. తదుపరి కాలమున గిరిరాజసుతైన పార్వతి ఇచ్చటకు చేరుకొనును. సామాన్యులకు అట్టి ప్రదక్షిణము దుర్లభము. అప్పుడు ఆమె దర్శించిన నా జ్యోతిర్లింగంలో ఐక్యమై ఆమె ఆపీత కుచాంబికానామమును పొందును. ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రదక్షిణ చేసి నన్ను పూజించు దేవతలు, సిద్ధులు, యక్ష రక్షోగణములు, ఇతర దేవతలకు జన్మించిన సమస్త జీవులను ఆమె ఆశీర్వదించును. ఆమె ఆశీర్వాదం చే వారి సమస్త దోషములు హరియబడును.
దుర్లభమైన ఆ పుణ్య సమయంలో నాకు ప్రదక్షిణం చేసి మానవులు కృతార్థులగుదురుగాక. నన్ను పూజించిన రాజుల సేనలకు ముందుండి నేను వారికి విజయం కలిగింతును. ఏ ఏ రాజులు ఇచ్చిన రాజ్యం చేయుచుందురో వారి శ్రోత్రియులైన బ్రాహ్మణుల చేత ఒక మండలం కాని అర్ధమండలం కాని నాకు ప్రదక్షిణం చేయించినచో నేను ఆ రాజులకు సుస్థిరత్వము, శత్రు పరాజయము కలిగింతును. ధర్మలోపం గలవారు వాహనముల మీద ప్రదక్షిణ చేసి శివాపచారమనురించుచున్నారు. పూర్వం ధర్మకేతువు అని రాజు యమలోకం నుండి వచ్చి గుర్రం మీద ఎక్కి నాకు ప్రదక్షిణ గావించినాడు. క్షణంలో ఆ అశ్వం గణనాథ రూపం పొంది శివలోకమునకేగెను. రాజు నేలపై పడిపోయినాడు. ఈ విచిత్రం చూసిన పిదప విషయం అర్థమై ధర్మకేతువు స్వయంగా పాదచారి అయి ప్రదక్షిణం ఆచరించి తాను కూడా గణనాథ రూపం పొందినాడు. అప్పటి నుండి విష్ణువుతో కూడా అందరు దేవతలు నాకు పాదములతోనే ప్రదక్షిణం చేయుచున్నారు. ఒకానొకప్పుడు పుణ్యం క్షీణించగా స్వర్గం నుండి భూమిపై పడిన ఒకానొక సిద్ధుడు నాకు ప్రదక్షిణ గావించి తిరిగి స్వర్గమును పొందినాడు. ప్రదక్షిణం చేయువారి పాదములకు గాయమై రక్తం చెందినచో దేవేంద్రుడు ధరించే మందార పుష్పమును పొడి చేత ఆ రక్తం తుడవబడును. మార్గమధ్యంలో రాళ్ళు తగిలి నొప్పి కలిగిన వాని బాధ శ్రీ మహాలక్ష్మి శరీరంపై పోయబడు కుంకుమ లేపంతో తొలగించబడును. నాకు ప్రదక్షిణం చేయువారు సదా స్వర్గంలో మణిపర్వత శృంగంపై విహరించెను, నందనవనంలో కల్పవృక్ష ఛాయలో విశ్రమింతురు అని శివపరమాత్మ తెలిపినాడు అని గౌతమ మహర్షి తనకు శ్రీ శివుడు తెలిపిన అరుణాద్రి ప్రదక్షిణా మహత్యమును తెలుపగా విని గౌరీ మహాదేవి మరియు ఇట్లడిగెను: ఓ మునివర, అరుణాద్రీశ్వరునికి వివిధోపచారములు అనరుచు వారికి కలుగు ఫలితమును విన కోరిక అగుచున్నది. గౌతముడు ఆమె ప్రశ్నకు బహుసంతసం పొంది, ఓ దేవి, అరుణాద్రీశ్వరునికి చేయు ఉపచార ఫలితమును శ్రద్ధతో వినుమనెను. ఒకమారు పరమశివుడు నాకిట్లు తెలిపెను. పూర్వకాలమున ఒక సాలెపురుగు నా సానువులో ఒక చోట చిత్రమైన గూడు నల్లుకొనెను. దానివల్ల నాకు చక్కని వస్త్రం సమర్పించినట్లయ్యెను. అందుకే అది నాకు వస్త్రదానం కాగా ఆ కీటకమునకు తన పూర్వజన్మ జ్ఞానం కలిగెను. ఒకనాడు ఒక ఏనుగు దాహంతో బాధించబడుచు వనంలోని ఆకులపై తన మదధారలు చల్లగా అది నాకు అభిషేకమై దానికి గణనాథత్వం కలిగెను. అరుణగిరిపై విహరించు కీటకములు స్థిర సిద్ధత్వం పొందిన నా లోకమును చేరుకొనెను. నాకు దీపమును వెలిగించే మానవుల స్వయం ప్రకాశత్వం పొంది నా సారూప్యమును పొందెదరు. ఒకానొక చిలుక తన గూటిలో వెలుగు కొరకు కొన్ని మినుగు పురుగుల నుంచెను. వాని ప్రకాశం వలన నా పర్వతం ప్రకాశమానమొకటి వలన ఆ చిలుక ముక్తిని పొందెను. గోవులు తమ దూడలను తలుచుకుని నా పర్వతంపై క్షీరం స్రవించుచుండును. అందువల్ల నాకు క్షీరాభిషేకమై అవి ముక్తి చెంది నా లోకమును పొందినవి. ఒకప్పుడు ఒక గ్రద్ద బలిపీఠంపై ఉన్న ఆహారం కింద పడవలనని తలచి తన పక్షములను వీచి కింద పడిన ఆ ఆహారం భుజించెను. ఆ గాలిచే నా ముంగిలి శుభ్రమగట వలన నాకు సమ్మార్జన గావించినట్లే ఫలముగా అది ముక్తిని పొందినది. ఒక ఎలుక నా గుహాంతర్భాగమును తవ్వట వలన ఒక మణి బయటపడి ఆ కాంతి నా గుహను వెలిగించినందువల్ల ఆ ఎలుక నా సారూప్యం పొందినది. అరుణాద్రిపై నీడనిచ్చి ఒక వృక్షముగా జన్మించి తద్వారా జన్మరాహిత్యమును పొందవలెనని మునులు దేవతలు ఎల్లప్పుడూ నన్ను ప్రార్థించుచుందురు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.